హాయ్ హాయ్ వదిన, ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు ఆ పచ్చి కొబ్బరితో కొబ్బరి పచ్చడి చేద్దాం. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిని ఇలా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు తీసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను కొబ్బరి పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చ పచ్చగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలా మనం ఈ పేస్ట్ని. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకుందాము. సిమ్లో పెట్టేసుకోండి ప్యాన్ని. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు చిట్పట్లాడాక ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ని మనం ప్యాన్లో వేసేసుకుందాము. నేను మిగతాది కూడా వేసేసుకుంటాను. మిగతాది కూడా నేను వేసేసుకుంటున్నాను.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది వదిన ఇది?
టూ are three days ఉంటుంది. ఇప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది. కలర్ కూడా చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా.
దీని కాంబినేషన్ ఏంటి?
చపాతీ, రొట్టె, రై రైస్, దోశ. మేమైతే దోశలో బాగా తింటాము. చూసారా, కలర్ చేంజ్ చేసింది. ఇప్పుడు మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది.
చూస్తాను, నోరు ఊరిపోతుంది వదిన,
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
చాలా బాగా వస్తుంది.
మనం ఇప్పుడు రైస్లో కూడా టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేడి వేడి పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా.
చూసేద్దామా టేస్ట్ మరి?
చూద్దాం. ఇప్పుడు కొంచెం అన్నం వైట్ రైస్ తీసేసుకొని పచ్చడి వేసేసుకుందాము.
చూద్దాం. నెయ్యి ఉండింటే చాలా బాగుండేది.
అవును, నెయ్యి లేదు, బట్ ఈ ఈ టైంకి అడ్జస్ట్ అయిపో.
నువ్వు చేసావు కదా వదిన ప్రేమతో, చాలా.
టేస్ట్ చేసేసేయి మరి.
ఫస్ట్ ముద్ద వచ్చేసి మన సబ్స్క్రైబర్స్.
మన సబ్స్క్రైబర్స్ టేస్ట్ చేయండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది, సూపర్ ఉంది టేస్ట్ అయితే.
చాలా బాగున్నట్టుంది వదిన, ఫేస్లో తెలిసిపోతుంది. Super.
Please subscribe Hetu channel please.